తాండూరు మున్సిపల్ పరిధిలోని 25వ వార్డులో ప్రజల యొక్క సమస్యలను గత కౌన్సిలర్ ఏమాత్రం పట్టించుకోలేదని, ముఖ్యంగా నీటి సమస్య ఎక్కువగా ఉన్నా కూడా ఆ కౌన్సిలర్ అధికారంలో ఉండి కూడా ఏమాత్రం ప్రజల సమస్యను పట్టించుకున్న పాపాన పోలేదని 25వ వార్డుకు చెందిన ప్రజలు ఆరోపించారు. నేడు అదే వార్డుకు చెందిన ఆశీస్ అనే వ్యక్తి తన సొంత ఖర్చులతో నీటి సమస్యను తీర్చారని కొత్తగా బోరు వేయించారు. ఆ కాలనీ వాసులకు చెందిన వారు అజీజ్ కు జైజేలు కొట్టారు. ఈ సందర్భంగా పలువురు కాలనీ వాసులు మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుంచి తమ కాలనీలో నీటి సమస్య ఉన్నా కూడా గత కౌన్సిలర్ ఏమాత్రం పట్టించుకోలేదని అన్నారు. ఎప్పుడూ తమకు అందుబాటులో లేకపోయారని మండిపడ్డారు. నీటి సమస్య ఉన్నా కూడా పెడచేసిన పెట్టేవారిని అన్నారు. ఇప్పుడు ఇటువంటి హోదా లేకున్నా కూడా సొంత ఖర్చులతో నీటి సమస్యను తీర్చడమే కాక గతంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు మా కాలనీలో చేశారని అజీజ్ పై కొనియాడారు.
నంబర్ 25 ఇంద్రనగర్లో గత 7-8 సంవత్సరాలుగా ఎంతో బాధపడుతున్నామో. అత ప్రభుత్వాలు చూసినాం కానీ ఇప్పుడు ప్రజెంట్ మేము చూస్తున్న 7-8 సంవత్సరాల నుండి అయితే నీటి ఎద్దటిని ముందుకు తీసుకురావాలని, ఈ తొలగించాలని, నీటి బాధను తొలగించడానికి దేవుడిలా దిగి వచ్చిన ఎజాజ్ భాయ్కి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంద్రనగర్లో వార్డ్ నంబర్ 25లో బోరు ఎన్నో రోజుల నుండి ఇప్పుడు ప్రస్తుతం మాజీ కౌన్సిలర్ అయిన గౌడ్ గారికి, అన్నగారికి కూడా తెలియజేస్తున్నది ఏమనగా, నా సొంతంగా నేను ఎన్నోసార్లు నీకు ఫోన్ చేసినా నువ్వు రెస్పాన్స్ కాలేవు. ఎన్నోసార్లు ట్యాంకర్లు ఫోన్ చేసినా అనా పొద్దున వాష్రూమ్కి ఇబ్బంది అవుతుంది, నా బట్టలకి ఇబ్బంది అవుతుంది, ఏ ఇంట్లో ఫంక్షన్లు అయినా కానీ చాలా ఇబ్బందులు పడ్డాడు. ఎన్నోసార్లు ఫోన్ చేసినా వస్తుంది వస్తుంది వస్తుంది. ఒక ట్యాంకర్ నంబర్ తీసుకొని ఫోన్ చేస్తే గిట్టంగా అక్కడ వాటర్లో బోర్లు అయిపోయినాయని ఎన్నోసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీకి పోయి అడిగితే మీ అక్కడ అధికారులు ఎవరు లేరా, మీరు అడిగేటోళ్ళు ఎవరు లేరా అని అడిగారు. చాలాసార్లు మా అక్కలు తమ్ముళ్ళు అందరూ పోయి వచ్చారు కానీ ఎవరు పట్టించుకోలేరు. ఇప్పటికైనా ఆ బాధ భరించలేక ఎన్నో రోజుల నుండి మేము ఆ బాధను చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేక మేము గత 100 మీటర్ల లోపు దూరం పోయి నీళ్లు మోసిన సంఘటన అందరికీ తెలిసిందే. మీరు కావాలంటే ఒకసారి మీరు ఈ గ్రామ ఇక్కడ ఒక 100 మీటర్ల దూరం పోయి అడిగి తెలుసుకోవాలండి, వాళ్ళు ఎక్కడ వస్తుండ్రు, మీరు ఎక్కడి నుండి వచ్చిండ్రు. వాళ్ళు ఒకవేళ కడవలు కొండపోతే కట్కలు బంద్ చేసి మా బోర్ దగ్గరికి మీరు రావద్దా అని ఎలగొట్టిన రోజులు ఉన్నాయి. ఈ రోజు ఇక్కడ చూసినట్టయితే ఖచ్చితంగా అక్కడ పోతే వాటర్ ప్రాబ్లం ఏమైతే బోర్ ఖరాబ్ అయితే మీరు 100 రూపాయలు ఇవ్వాలి లేదా 200 ఇవ్వాలి. మేము వేపించుకున్నాం, మేము చేసుకుంటాం, మా 10 మందిలోకి ఇన్నారు. ఈ వాటర్ ఇక్కడ ఉన్న వార్డు నంబర్లకు గత కొన్ని రోజుల నుండిగా ఈ సావుకారమ్మ అనే ఈ కిరాణా షాప్ ఆంటీ మాకెంతో ఎన్నో రోజుల నుండి హెల్ప్ చేసింది. ఆమెకు మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఎవరికి అడగలేక ఎవరికి నోటు మెదపలేక, ఏ అధికారికి నోరు తెరవలేక ఈ రోజు ఆ బాధ చూసి ఎజాజ్ అన్న ముందుకు వచ్చి మాకు బోరే వేపిస్తున్నందుకు సంతోషపడుతూ.
మాకు 20 సంవత్సరాలు అవుతుంది. బోరు అవతల ఉండే ఖరాబ్ అయింది. ఇంతవరకు ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. నీళ్ళ కోసము చాలా దూరం పోతాం. అవతల వాడ అంటే కొంచెం దగ్గర అనుకో, అక్కడ పోయి తీసుకొని వస్తున్నారు. ఎండల కాలుగాలంగా పొద్దున్న నుంచి పొద్దుమికి దాకా తిరుగుతూనే ఉంటారు. ఒక్కొక్క కడవకు, రెండు రెండు కడవలకు అట్లా. ఇప్పుడు ఏ గెలిచిన వాళ్ళు కూడా సరే ఈయన కూడా వేయలేడు. కౌన్సిలర్ కూడా తిరిగిండ్రు, పోతే ఇంటికి పోతే లేరంటారంట. ఇక అందుకని ఏజాస్ అడిగితే వేపిస్తున్నాం.
మా ఇంటి దగ్గర ఏమైనా వస్తాడు, మంచి చెడు.
మేమేమన్నా అడిగినా కూడా మాకు ఏమన్నా బాధ్యతలు ఉంటే కూడా తీరుస్తాడు. మా ప్రాబ్లం ఇట్లా ఉన్న తమ్మి అంటే వస్తాడు మా దగ్గరకు, అదేం లేదు.
हमारे पिछले काउंसलर साहब, हमारे आंटी उल्ला, अक्का उल्ला, पूरे लोग घर घर जाते थे, जाकर उनके घर पर एक एक घंटा बैठकर काउंसलर साहब बोल के नमस्ते मारकर, काउंसलर साहब हमें पानी की किल्लत है, काउंसलर साहब हमारे मोरियों में पानी ऐसे ही बह रहा है, हमारे मोरियों में पानी साफ नहीं जा रहा है, मोरियों में कचरा है, काउंसलर साहब हमारे मोरी का प्रॉब्लम है, काउंसलर साहब हमारे गली में लाइट का प्रॉब्लम है, काउंसलर साहब हमारे गली में पानी का प्रॉब्लम है, काउंसलर साहब हमारे बच्चों के जो है ना घरों के सामने कचरा फेंका जा रहा है, कचरे को भी साफ सफाई कराना जा रहा है, उस कचरे की वजह से मच्छर आ रहे हैं, मच्छरों की वजह से बच्चे बीमार हो रहे हैं। काउंसलर साहब हम आपसे अपील कर रहे हैं आइए। तो हमारे काउंसलर साहब तो पूरा एमएलए साहब के साथ, पिछले एमएलए साहब थे उनके साथ फिरने बिजी थे, आप जो एमएलए साहब है उनके साथ भी फिरने बिजी है, लेकिन 5 साल में वो काउंसलर साहब यहाँ पर वार्ड वार्ड फिर फिर कर गली गली में स्ट्रीट में, जैसे कि देवी नगर, गरीब नगर, जितने भी है 24, 25 वार्ड्स में जितने भी आते हैं, आकर पूछना नहीं, उनका ये मकसद नहीं था आना। अब जैसे कि बारिश के महीने में देखें आप लोग, बारिश के
ఈడ వార్డ్ నంబర్ 25లో బోర్ సమస్య చాలా రోజుల నుంచి ఉండే. మా వార్డ్ అక్కలు, మా అన్నోళ్ళు అందరూ చాలాసార్లు నాకు దృష్టిలో తీసుకొచ్చారు. కాకపోతే నేనేమంటే నేను ఒక హోదాలో లేను, నేను ఒక సోషల్ వర్కర్ని. కాకపోతే ఇప్పుడు హోదాలో ఉన్నోళ్ళు వాళ్ళు ఏమన్నా చేస్తారని వాళ్ళ కూడా చాలా నమ్మకం ఉండే. వాళ్ళు గతంలో ఉన్న కౌన్సిలర్లు కానీ, ఇప్పుడు ఎవరున్న అధికారులు కానీ ఎవరు వాళ్ళు పట్టించుకోలేరు. ఈరోజు వాళ్ళు వచ్చారు, అందరూ 20-25 ఫ్యామిలీస్ నుంచి వచ్చి అన్న ఇట్లా బాధ ఉంది, ఇట్లా ఇట్లా అని చెప్తే, నీళ్ళ సమస్య మాకు చాలా ఉంది, నువ్వు ఎప్పుడు ఏమున్నా కూడా మేము మీకే చెప్తాము, మీరు ఏమన్నా మాకు ఆదుకోండి అని చెప్తే, నేను ఈరోజు పొద్దుగాలనే నాకు ఈ విషయం తెలిసే వరకు నేను అప్పటికప్పుడు బోర్ బోర్ యజమానికి మాట్లాడాను. మాట్లాడి ఈరోజు నేను మీ ముంగల్నే ఉన్నది బోర్ బండి. ఈరోజు నేను ఇక్కడ మా సొంత పైసలతోని, నా సొంత ఖర్చుతోని నేను వీళ్ళ సమస్య, నీళ్ళ సమస్య ఏమున్నది అది తీరిపోవాలని నేను ఈరోజు ఇక్కడ బోర్ వేయిస్తున్నాను. మీరు ఇక్కడ వచ్చిన అందరూ మా అక్కలు, మా అన్నలు, మా 25 వార్డు యూత్కి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా మిత్రులు, మన విలేకరులందరికీ ధన్యవాదాలు. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.